హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మన వీడియో చూడండి. ఇవి వచ్చేసి ఉల్లికాడలండి, మీకు తెలుసు కదా. ఇలా చూడండి ఉల్లికాడలు, ఇలా చిన్న చిన్న ఉల్లిగడ్డలు కూడా ఉన్నాయి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉల్లికాడలండి ఇవి. మేమైతే ఉల్లికాడలు అంటామండి, మరి మీరేమంటారో తెలీదు. దీని నుంచి కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచి ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. నేను చూసిన తర్వాతనే మీకు చెప్తూ ఉన్నాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఉల్లికాడల వల్ల మీకు ఎంత మంచి రెస్పాండ్ ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లికాడలు కర్రీ చేస్తూ, ఫ్రై అండి, కర్రీ కాదు ఫ్రై చేస్తున్నా. అది ఎలా నా స్టైల్లో చేస్తాననేది మీకు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇలా చూడండి, ఇవన్నీ ఇలా చిన్నగా తరిగి పెట్టేసుకున్నా అండి. అవి రెండు ఉల్లికాడలు తీసుకున్నా, నాకైతే ఒకటి సరిపోతుంది. అందుకోసము ఇలా చిన్న చిన్నగా తరిగి పెట్టుకో కడిగేసి క్లీన్గా ఇలా తరిగి పెట్టేశాను. అందులో ఉండే ఉల్లిగడ్డలు ఇవన్నీ. ఇప్పుడు ఉల్లికాడల్లో ఉండే నేత ఉల్లిగడ్డలే ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ కలిపి తరిగి పెట్టేసుకున్నా. ఇప్పుడు ఎలా మనం ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి. ఫ్రై ఫస్ట్ స్టవ్ వెలిగించేసాండి. వెలిగించేసి ఇద్దో మట్టిది పాత్ర పెట్టేసాను. నేను మట్టి పాత్రలోనే చేస్తున్నా, నాకు మట్టి పాత్రే చాలా ఇష్టము. కొంచెము మట్టి పాత్రలో కొన్ని శనగిత్తనాలు వేయించుదామండి మనము. కొన్ని శనగిత్తనాలు వేస్తే చాలా బాగుంటుంది ఈ ఉల్లికాడలు వచ్చేసి. అందుకోసం కొన్ని శనగిత్తనాలు వేయించడానికి తీసుకున్నా అండి. కొన్ని చాలండి, నేను కొంచెమే తీసుకున్నా కదా, మా దగ్గర నేను తీసుకున్నా. మీకు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇందులో చాలా ఉన్నాయి ఆరోగ్య ప్రయోజనాలు అన్నాను కదా, చూడండి ఒకసారి మీరు ట్రై చేసి, చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయని. ఇది కొంచెం వేడి చేద్దాము, ఈ శనగిత్తనాలు వేయించుకుందామండి ఫస్ట్ ఇవి. ఇది ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయాయి. శనగిత్తనాలు పక్కన తీసేస్తున్నా, వేయించుకున్నా కొంచెం. ఇలా కొంచెం వేయించుకొని వేస్తే చాలా బాగుంటుంది ఉల్లికాడల్లోకి, అందుకోసం వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేస్తున్నా అండి కొంచెం. ఇందులో కొంచెమే చాలండి ఆయిల్, ఎక్కువ అవసరం లేదు మనకి. నేను ఆల్రెడీ ఆయిల్ తక్కువే వాడుతూ ఉంటాను అన్ని వంటల్లోకి, అందుకోసం తక్కువే అండి. ఇదో ఉల్లిపాయలు అండి, మనం ఇందులో కట్ చేసిన ఉల్లిపాయలు ఇవి నేతగుంటాయండి కదండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది ఉల్లిగడ్డలు ఉల్లిపాయలు. అందుకోసం ఉల్లిపాయలు వేసేసండి. కొంచెం మగ్గనిస్తాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం మగ్గనిస్తాము, మూత పెట్టేస్తాం, ఆవిరికి మగ్గిపోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మగ్గిపోయి ఉంటాయి కొంచెం. చూడండి నేత కదా, తొందరగానే రెడ్ అయిపోయాయి. ఇందులోకి ఈ ఉల్లికాడలు వేసేద్దామండి. ఇవైతే మనం ముందే కడిగి క్లీన్గా తరిగి పెట్టేసుకున్నా, అందుకోసం ఉల్లికాడలు వేసేసాను. అది కూడా అంతా కలిపిద్దాము, మనకి ఎర్రగడ్డ ఉల్లికాడలు అంతా కలిసేలాగా ఇలా.
చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇదో ఇలా మగ్గిచ్చేస్తాం. ఇలా అంతా కలిపేసేసామండి. ఇప్పుడు వచ్చి మూత పెట్టేసాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తాము. ఆ ఆకుకూర అంతా మగ్గిపోతుంది. అంత లోపల మనము ఇప్పుడు నేను వచ్చేసి శనగిత్తనాలు వేయించుకున్నా కదండి. ఇలా చూడండి, ఈ శనగిత్తనాలు ఇలా చిన్న దొంచేది ఉంది నా దగ్గర, ఇందులోకి వేసి దొంచేస్తా అండి శనగిత్తనాలను. ఇంకా ఇందులోకి వచ్చి కొంచెము ఎల్లిపాయ అండి, చూడండి ఎల్లిపాయ ఎల్లిపాయి కొంచెం జీలకర్ర వేసి, ఇవి నున్నుకు దంచాల్సిన పని లేదండి. ఇదో ఇలాగా కొంచెం జీలకర్ర అన్నీ ఇదో ఇందులోకి వేసేసాను. ఇందులోకి వేసి ఇప్పుడు ఇదో చూడండి కచ్చపచ్చగా దంచుతాను. ఇవి నున్నుకు దంచాల్సిన పని లేదు. కచ్చపచ్చగా దంచితే అందులో శనగిత్తనాలు పంటికి తగులుతుంటే చాలా టేస్ట్ వస్తాయి. అది రెడీ అయిపోయే లోపల ఇది దంచేస్తామండి. అలా చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. చూడండి ఆవిరికి అంతా మగ్గిపోయింది చూడండి. మనకి ఎర్రగడ్డ తర్వాత ఎర్రగడ్డ కాడలు సూపర్గా మగ్గిపోయినాయి. మనకి ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి, ఇందులోనే మగ్గిపోతుంది. నేతగా ఉంటాయి అవి, ఎర్రగడ్డలు నేతగా ఉంటాయి, తర్వాత కాడలు కూడా చాలా నేతగా ఉంటాయి. అందుకోసము ఇందులోనే మగ్గిపోతుందండి. చూడండి మగ్గిపోయిందంతా. ఇప్పుడు మంట స్లోగా పెట్టుకుందామండి. మంట స్లోగా పెట్టి దీంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ వేద్దాము. ఇలా ఫ్రెండ్స్ మంట స్లోగా పెట్టేసాము. ఇప్పుడు ఒకసారి ఇలా అనేసాను. ఇందులో కావాల్సిన పదార్థాలన్నీ వేసేద్దాము. ఫస్ట్ వచ్చేసి కారం వేస్తున్నాండి, కొంచెమే వేస్తున్నాండి, ఎందుకంటే నేను తీసుకునేది కొంచెమే, దానికి తగినంత వేసేసా. ఆల్రెడీ ఉల్లికాడలు కూడా చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకోసమే నేను కొంచెం వేసా. ఇదో ఇది జీలకర్ర పొడి, ధనియాల పొడి అండి అది. తర్వాత కొంచెం పసుపు అండి, పసుపు కూడా వాడడం చాలా మంచిది కదా, అందుకోసం పసుపు కూడా. తర్వాత దానికి సరిపడే సాల్ట్ అండి, కొంచెమే సాల్ట్ కూడా నేను చేసింది కొంచెమే, ఒక కాడలే. అది అందులోకి వచ్చేసి మనం అన్నీ ఇప్పుడు దంచి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేస్తామండి. పల్లీలు, ఎల్లిపాయ ఘాటు వస్తుంది, వేసేసాము. ఒకసారి అంతా కలిపుదామండి. మనకి ఇదంతా రొట్టెలో కానీ చపాతీలో కానీ లేదా రైస్లో కానీ ఈ పల్లీలు తగులుతూ భలే టేస్ట్ ఉంటుందండి. కొంచెం మగ్గనిచ్చేద్దాము, అదంతా వేపుడు అవుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉల్లికాడల ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులో పల్లీలు కచ్చపచ్చగా దంచేసాం కదా, పల్లీలు కానీ ఎల్లిపాయ కానీ అవైతే సూపర్గా ఉంటాయండి. ఉల్లికాడలు తగ్గట్టు అవి కూడా పంటికి తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది, ఇంకా ఆఫ్ చేస్తామండి. ఇది వచ్చేసి మనము రొట్టెలోకి రైస్లోకి సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అంతా ఆఫ్ చేసాం కదా.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఉల్లికాడల ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది చూడండి. ఇప్పుడైతే ఇది సూపర్గా రెడీ అయిపోయిందండి. ఉల్లికాడలు కూడా బాగా మెత్తగా అయిపోయినాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో కూడా ఒకసారి చెప్పండి. చూడండి ఎంత చూడడానికి ఎంత బాగా కనిపిస్తుంది కదా. పల్లీలు కూడా ముక్కలు ముక్కలు అవి అయితే గిన రొట్టెలోకి వేసుకొని తింటున్నప్పుడు పల్లీలు తగులుతాయి కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే మీకు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే గిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే like, share, subscribe friends. Bye.